మొంథా తుఫాన్ కారణంగా హైవేలపై ట్రాన్స్పోర్ట్ వాహనాలు నిలిచిపోయాయి. ఈ రోజు రాత్రి 7 గంటల నుంచి వాహనాల్ని నిలిపేయాలని అధికారులకు ఆదేశాలందాయి. ఈ నేపథ్యంలోనే హైవేలపై ట్రాన్స్పోర్ట్ వాహనాలన్నీ కూడా ఎలా బారులు తీరాయో మీరు చూస్తున్నారు. చెన్నై కోల్కతా హైవేపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. అధికారుల ఆదేశాలతో రోడ్ల పక్కన లారీల్ని ఆపేశారు డ్రైవర్లు. తుఫాను ప్రభావం తగ్గిన తర్వాతే భారీ వాహనాలకు రోడ్లపై అనుమతి ఉంటుందని చెప్పారు. ఎక్కడికక్కడ దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన వాహనాలన్నీ ఇలా హైవేలపై నిలిచిపోయాయి. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు.
చెన్నై కోల్కతా జాతీయ రహదారిపైన లారీలు భారీగా నిలిచిపోయాయి. ప్రధానంగా ఏపీఎస్డిఎంఏ మొంథా తుఫాన్ కారణంగా భారీ వాహనాలు జాతీయ రహదారిపైన, రాష్ట్ర రహదారిపైన వెళ్ళొద్దంటూ ఆదేశాలు జారీ చేశాయి. 7 గంటల తర్వాత ఈ వాహనాలు అత్యవసరం అయితే తప్ప రోడ్డు ఎక్కొద్దంటూ స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఏవైతే లారీలు కావచ్చు, భారీ కంటైనర్లు కావచ్చు, అవి మొత్తం కూడా ప్రస్తుతం చెన్నై కోల్కతా హైవేపై నిలిచిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇటు కర్ణాటక, తమిళనాడుతో పాటు తెలంగాణ నుంచి వచ్చేటటువంటి అన్ని వాహనాలు కూడా ఇటు వెస్ట్ బెంగాల్ వైపు, అంటే ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి వెళ్ళేటటువంటి ప్రాంతాలకు వెళ్ళేటటువంటి వాహనాలు మొత్తం కూడా ప్రస్తుతం ఇక్కడే నిలిచిపోయాయి. వాటిని మొత్తం కూడా నిలిపివేసి ప్రస్తుతం లారీ డ్రైవర్లు రెస్ట్ తీసుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రధానంగా భారీ మొంథా తుఫాన్ కారణంగా భారీగా వీచేటటువంటి ఈదురుగాలుల కారణంగా వాహనాలను ప్రమాదానికి గురేటటువంటి అవకాశం ఉందన్న నేపథ్యంలో ప్రస్తుతం వాహనాల మొత్తాన్ని కూడా ఎక్కడికెక్కడ నిలిపివేస్తారు. మనం చూస్తే వాహనాలకు సంబంధించి నిలిపివేసినటువంటి విజువల్స్ కూడా మనకు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కొంతమంది లారీ డ్రైవర్లు కూడా మనతున్నారు. వారి కుటుంబ సభ్యులకి వీడియో కాల్ చేసి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందని చూపించే ప్రయత్నం కూడా వారి కుటుంబ సభ్యులకు కూడా చేసి చూపించే ప్రయత్నం కూడా చేస్తారు. ప్రస్తుతం ఒక డ్రైవర్ కూడా మనతో ఉన్నారు. ఏమంటే మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు నిలిపివేశారు, ఏమైందండి?
వర్షం వల్ల సార్, వర్షం వస్తుంది కాబట్టి నిలిపేసినాం. ఇంకా కిరాయిలు ఏం లేవు, వర్షంలో వెళ్తే వస్తలేవు, కిరాయిలు వస్తలేవు, ఏం వస్తలేవు, అందుకే ఇక్కడ ఆపేసినాం.
అంటే మీ స్వస్థలాలకు వెళ్ళిపోవచ్చు కదా, 7 గంటలకల్లా ఏపీఎస్డిఎంఏ మాత్రం లారీలు తీయొద్దు, బయటికి వెళ్ళొద్దు అని చెప్పారు. మీరు స్వస్థలాలకు వెళ్ళిపోవచ్చు, ఎందుకు ఆపేశారు మరి?
వెళ్ళిపోవచ్చు కానీ వర్షం వల్ల వెళ్ళిపోలేదు సార్, వర్షం వల్ల వెళ్ళిపోలే. వర్షం బాగా వస్తుందని చెప్తున్నారు కానీ అందుగురించే పోలే. అంతే.
సో ఇప్పుడు మనం చూస్తే ఒక లారీ డ్రైవర్ కూడా మనతో ఉన్నారు. ఆయన వారి కుటుంబ సభ్యులకి వీడియో కాల్ చేసి అసలు ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఆయన వాస్తవానికి ఆ మొత్తం సరుకంతా కూడా లోడ్ చేశారు వాహనాలకు సంబంధించినటువంటి. దీంతో పాటు చాలామంది కూడా ఇక్కడ చాలామంది వాహనాలకు సంబంధించిన డ్రైవర్లు కూడా ఉన్నారు. వారంతా కూడా ఇక్కడే నిలిపివేసి వారికి సంబంధించినటువంటి వాహనాల మొత్తం లోడ్ చేసి ఉంది. ప్రస్తుతం ఈ లోడ్తో ఎక్కడైతే అన్లోడ్ చేసేటువంటి ప్లేసెస్ ఉంటాయో ఆ ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. కానీ ఆ ప్రాంతాలకు వెళ్లకుండానే ఇక్కడ వాహనాలు కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. ఏపీఎస్డిఎంఏ చాలా క్లియర్గా చెప్పింది, భారీ వాహనాలు రోడ్డుపైకి 7 గంటల తర్వాత తీసుకురావద్దు, వాహనాల ప్రమాదానికి గురయ్యేటటువంటి అవకాశం ఉందని. ప్రస్తుతం భారీ ఈదురుగాలు వీస్తున్నటువంటి కారణంగా లారీలను కూడా ఇక్కడే నిలిపేస్తారు. కొంతమంది లారీ డ్రైవర్లు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఇన్ని ఎందుకు నిలిపివేశారండి వాహనాలు? వెళ్ళొచ్చు కదా, అంటే ఏమైనా ఇబ్బంది ఉందని ఆపేస్తారా?
అలాగే ఇప్పుడు మనకి చెప్తున్నారు కదా, ఈరోజు విజయవాడలో భారీగా ఉంటుంది గాలి వర్షం అని చెప్పి, దాని గురించి ఏమన్నా ట్రాఫిక్ అది జామ్ అయిపోయి ఇబ్బంది అవుద్దని చెప్పి ఆగాము.
ప్రస్తుతం మనం చూస్తే కనుక ఇతర రాష్ట్రాల నుంచి భారీ కంటైనర్లు కావచ్చు, ఇటు మిషనరీ, హెవీ మిషనరీకి సంబంధించి కావచ్చు, ఇవి తీసుకొని వచ్చినటువంటి వాహనాలు, కంటైనర్లు, ట్రాలీలు కూడా ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే విజయవాడ నుంచి మనకి సమీపంలోనే కొండపల్లి ఉంటుంది. ఈ ప్రాంతంలో హైవే మీద నుంచి వెళ్ళాలన్నా కూడా భారీగా వీస్తున్నటువంటి ఈదురుగాలు కారణంగా వాహనాలు ప్రమాదానికి గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, అదుపు తప్పేటటువంటి అవకాశం ఉందన్న నేపథ్యంలో ప్రస్తుతం జాతీయ రహదారులకు సమీపంలో, చెన్నై కోల్కతా సంబంధించిన జాతీయ రహదారుల సమీపంలోనే ప్రస్తుతం ఈ లారీలు మొత్తాన్ని కూడా నిలిపివేశారు. ఎవరైతే లారీ డ్రైవర్లు, ఓనర్లు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా తమ వాహనాన్ని సేఫ్గా ఇటు ట్రక్ లేబైస్ అలాగే హోల్డింగ్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో ప్రస్తుతం వాహనాలు నిలిపివేశారు. ఒకవేళ అత్యవసరమని రోడ్డుపైకి ఎక్కితే కనుక సమీపంలో ఉన్నటువంటి పోలీసులు, పెట్రోలింగ్ టీమ్స్, నేషనల్ హైవేకి సంబంధించినటువంటి రెస్పాన్స్ టీమ్స్ ఏవైతే ఉంటాయో ఈ టీమ్స్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం సేఫ్ హోల్డ్ ఏరియాస్లో వాటిని మొత్తాన్ని కూడా హోల్డ్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ అశోక్తో వసంత్, TV9, Chennai Kolkata highway మీద నుంచి.